Let's get into our video.
Deborah, hi. ఏముందిరా నీ ముందు? ఏంటిది అది? ఎవరి బుక్స్ అవి?
ఎవరి బుక్స్?
అక్కవా? నువ్వు ఓపెన్ చేస్తున్నావు అక్కవి? ఓకే, ఓపెన్ చేయి.
ఓపెన్ చేయరా, చింపేరా చింపేరా.
ఫస్ట్ క్రై ఇంటిలిటోస్.
ఇక్కడ బా ఇక్కడ దిగే చూడరా, కన్సైన్ అని చెప్పి ఇచ్చారు అన్నమాట. ఇక్కడ పేరు రాసింది మనకి. ఎవరికి ఇప్పుడు పీపీఎం పాప పీపీఎం కదా, సో ఎవరికి వచ్చిందని జరగకుండా ఎన్ని ఇట్లా పేరు రాసింది అనమాట.
ఓకే,
అందుకే పలకొక రాసింది ఇక్కడ.
సపరేట్ ఎవరిది వాళ్ళకే ఇస్తారనమాట. ఓకే సరే, ఓపెన్ చేద్దాం.
ఇక్కడ చూడండి,
ఏమేమి ఉన్నాయో చూడాలని అంత ఆసక్తిగా ఉంది నాకు. బ్యాక్ సైడ్ ఏంటి?
ఇక్కడ ఏం రాసిందంటే కరికులం kit అని ఉంది. అంటే కరికులం kit అంటే ఈ కరికులంకి ఈ సంవత్సరం కరికులంకి ఏమేమి kit అనేది.
ఓకే,
ఓకే,
ఓపెన్ చేస్తారా దెబ్బ తల్లి? అద్విత అక్కేది నాన్న?
ఇప్పుడు
అక్కేది?
అక్కడ ఎక్కడ స్కూల్
కూలా? కూల్లో ఉంది అక్క. స్కూల్కి వెళ్తే మా వారికి ఇచ్చారనమాట kit. వెంటనే ఇంక మా వారు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా వదిలేసి మళ్ళీ వచ్చారు ఇది ఇద్దామని చెప్పి. సో ఇంక లేట్ ఎందుకని ఓపెన్ చేసి చూస్తున్నాము.
ఫస్ట్ క్రై
మాతో పాటు మీరు కూడా చూసుకోండి. ఫస్ట్ క్రై ఇంటిలిటో.
ఇట్లా రాసింది.
ఓ ఓ first cry first first cry స్కూల్లో don't cry.
బ్రాండ్ స్టిక్కర్ కూడా brand
మా పాప అయితే అసలు ఏడవనే ఏడవట్లేదు అనమాట స్కూల్లో. ఇంకెప్పుడు స్కూల్ ఎప్పుడు స్కూల్ టూ డేస్ హాలిడేస్ వస్తే కూడా వెంటనే అండు అడుగుతుంది. ఈరోజు మండే కదా, సాటర్డే సండే హాలిడేస్ అనమాట. హాలిడేస్ ఎప్పుడైపోతే ఎప్పుడు ఉంటే స్కూల్ స్కూల్ ఉందా స్కూల్ ఉందా స్కూల్ ఉందా, ఇదే సరిపోతుంది. మా పాప అయినా మీ పాపలు కూడా ఇలాగనే ఉన్నారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దెబ్బర అయితే వెంటనే అక్కడ బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అమ్మ స్కూలు స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అని ఏడుస్తుంది. స్కూల్కి వెళ్తావా దెబ్బరా? ఏం చేస్తున్నా స్కూల్కి వెళ్ళి? బాల్ ఆకుంటా.
బాల్ ఉంటుందా?
అమ్మో, ఇంకేముంటాయి నాన్న? ఇంకేముంటాయి? కారా? ఆకుంటా ఆకుంటా. వావ్, కరికులం kit, ట్రైన్లో పిల్లలు.
చూడు చూడు, ఓపెన్ చేస్తున్నా.
వావ్, చేయండి చేయండి చేయండి.
Grand opening. ఓ bag కూడా వచ్చేసింది రా,
వావ్, ఏంటిదిరా ఇది?
బ్యాగ్ కూడా వచ్చింది రా.
చెప్పురా దేవరా, ఏంటిది ఇది? ఏంటిది?
చెప్తున్నాను
బ్యాగ్.
బ్యాగ్ అలా చూద్దాం. స్లేట్
వావ్, స్లేట్ కూడా వచ్చింది, బాగుంది.
దానికి చిన్న పెన్సిల్ అన్ని carry చేసుకునే పౌచ్.
Pouch, pencil pouch. ఓ
ఇదేంటి ఇంకా ఏముంది చూద్దాం, ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయండి.
ఏంటంటే డిగ్ డాగ్ డఫ్ అంట, అలా చూద్దాం.
ఓ గేమ్ అనుకుంటా.
ఆ గే ఆ గేమ్స్ అవి ఇట్లా ఆడుకునే ఇవి వస్తువులు, మోల్డింగ్స్ ఉంటాయి కదా ఇట్లా బాగుంది కదా.
ఓకే, అది మోల్డింగ్ కదా. ఓకే, మోల్డింగ్. అమ్మో ఇది తెలుసారా?
ఏబిసి యానిమల్ వర్డ్స్ అంటారు ఈ బుక్ వరల్డ్ అట్లా ఏబిసి యానిమల్ వర్డ్స్ అని ఇట్లా కారు ఉంటుంది అంటే ఇట్లా ఉంటుంది అనమాట.
ఓ ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం, చూద్దాం తర్వాత చూద్దాం. ఆ, అది కాదు, ఇది kit, ఇది కూడా కలరింగ్ kit, ఇవి కూడా గ్లూ గ్లూ కూడా ఉంది దాంట్లో.
ఓ గ్లూ కూడా ఉంది.
ఇదేంటంటే ఐడి కార్డ్ అనుకుంటా, ఐడి కార్డు గురించి ఇద్దాం ఒకసారి.
ఆ.
ఐడి కార్డు ఉంది ఇట్లా,
అమ్మా ఏంటన్నా అది బుక్కా?
ఇది ఐడి కార్డు. దాన్ని దాని పేరెంట్ ఐడి కార్డు కూడా రావాలిగా. పేరెంట్ ఐడి కార్డు కూడా వస్తుంది. ఇది పట్టుకో, రెండు ఐడి కార్డ్స్ వచ్చినాయి. ఇదేంటిది ఆ, ఇట్లా వచ్చింది రే, మెంబర్ లాగా ఇంటర్లీట్ ఆర్ట్స్ మెంబర్ అన్నట్టు ఇట్లా వచ్చింది గోల్డెన్ది.
వావ్, చాలా బాగుంది, చాలా బాగుంది. గోల్డ్ మెడల్ వచ్చింది. అది దగ్గర రాగానే చూపిద్దాం గోల్డ్ మెడల్ అని చెప్పి. ఇదిగో దెబ్బతల్లి, దెబ్బతల్లి ఇచ్చాడు ఇచ్చాడు గోల్డ్ మెడల్.
ఆ స్కూల్లోనే ఎద్దు కానీ పో తీసుకుపోయేది.
అక్కది నీకు, అక్క వచ్చాక అక్కకి.
చూడు
వావ్, ఏంటండి అయ్యి?
ఇవి బ్యాండ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్కి బ్యాండ్స్ ఇవ్వడానికి.
I'm creative, I'm expressive, I'm happy.
ఆ, చూడు జుడు జుడు అది కాదు, అది తీయకూడదు అట్లా
Friends కాదు అనుకుంటా నాకు తెలిసి, దీనికేనేమో.
దానికే.
Multi wrist band pack of ten అంట.
అంటే మేబీ అదే మేబీ వాళ్ళు ఇట్లా యూనిఫామ్ కలర్ మాత్రమే వేసుకోవడానికి అనుకుంటా.
ఓ
చూడు చూడు ఇది కాదు అన్నమాట. Pencils, sharpener, two sharpeners,
okay, ఇవి కూడా వీళ్ళే ఇచ్చారా pencils?
two sharpeners, two erasers.
Wow super.
ఇది ఇదేంటి క్రయాన్ స్టిక్స్, క్రయాన్స్ అంట. అసలు చూద్దాం ఏదైతే వస్తుంది ఇట్లా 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 వచ్చింది.
అమ్మో చాలా ఉన్నాయండి అసలు. ఇప్పుడు చూడటమే ఇట్లాంటి మోడల్ నేను.
ఆ, ఇట్లా ఇదిగో.
Wow super nice.
ఆ, చాలు చాలు వద్దు మళ్ళీ, ఎందుకంటే అత్తగాడు వచ్చినప్పుడు చూస్తూ వస్తారండి వాడు, అందుకోసం నేను అవుతున్నాను.
ఓకే,
మన అత్తగాడు కూడా చూసుకోవాలి కదా సంతోషం కోసం.
అవునవును. మన కారాట మా అక్క మనం ఓపెన్ చేసాం కానీ వాడు వచ్చేదాకా కూడా ఆగడానికి అసలు ఓపిక లేదని, ఎందుకంటే అది చాలా బరువు ఉంది, ఏముందా అని చూద్దామని ఓపెన్ చేసాం అనమాట మేమైతే.
ఆ, ఆ, ఉమ్.
చాలా బరువు ఉంది, ఎన్ని బుక్స్ ఉన్నాయి కాబట్టి చాలా బరువు ఉంది.
బాగాలేదు అమ్మ, ఇక్కడ పెట్టేసి ఇంట్లో పెట్టేసి
అక్కకి అక్కకి ఇద్దామా వచ్చాక?
ఇది వేసుకుంటారా? బాగుందా? పేరెంట్స్కి ఇది పేరెంట్స్కి ఏం రాలేదు, ఇది only ID card.
Pre school I D card.
అత్తది ఐడి కార్డు ఇది ఇట్లా వచ్చింది, విత్ పౌచ్ వచ్చింది. ఇది- ఇది మొత్తం వాటర్ లాక్ అనమాట, వాటర్ పోకుండా జిప్ లాక్ మోడల్.
ఓకే, వాటర్ పడ్డా వర్షాకాలంలో ఏం కాదు, ఇంకా
ఓకే, ఇక్కడ కూర్చోండి కూర్చోరా.
బాటిల్ పడ్డా ఏం కాదు.
బ్యాగ్ ఇది ఫస్ట్ మనం చూద్దాం. స్కూల్ బ్యాగ్ ఇక్కడ బుక్స్ ఉన్నాయి చూడు, ఇ- ఇట్లా రాసేయడానికి ఉంది.
బ్యాగ్. వావ్.
ఇగో ఇవి ఇవి ఇట్లా రాయాలి కదా, ఏబిసిడీలు ఇట్లా ఏ అని రాయాలి కదా లెవెల్లో. త్రీ లైన్స్తో వచ్చే లైన్స్తో వచ్చే బుక్స్ ఇచ్చారు వాళ్ళే.
ఓకే, అద్వితని నర్సరీ కాకుండా డైరెక్ట్గా పీపీ వన్ జాయిన్ చేయించామని, అందుకని ఇన్ని బుక్స్ వచ్చాయన్నమాట.
ఈ బుక్స్ కూడా ఇచ్చేసారు. అవును, ఇదిగో హిందీకి ఇట్లా నో- ఇట్లా బుక్స్ ఇచ్చారు. హిందీకి అక్షరాలు నేర్పించారు వాళ్ళకి.
ఓ హిందీ ఇంగ్లీష్.
ఇంగ్లీష్ హిందీ వచ్చింది. ఇదేంటిది? టెన్ రెడ్ యాపిల్స్ అంట, నెంబర్స్ అనుకుంటా.
One apple.
One apple
అమ్మో ఏంటి lion అది?
lion is lion లయానా.
లయన్ అమ్మో.
ఓకే, నెక్స్ట్ ఇది do Dolly learns good habits. Happy birthday Dolly, let's give surprise to a Dolly. Birthday రోజు ఏం చేయాలి అట్లా సర్ప్రైజ్ చేయడం అనేది అట్లా రాశారు.
ఓకే,
బర్త్డే డాలీ. ఇదంతా
బర్త్డే ఏంటన్నాడు అది?
బర్త్డే జరుగుతున్నారా?
బర్త్డే జరుగుతుంది అమ్మో.
ఎట్లా సిట్ ప్రాపర్లీ ఉండాలి, మంచిగా ఉండాలి. ఇవన్నీ ఇక్కడ పీపీ వన్ రాశారు shirt tag.
Okay,
P P one P P one అంటే ఆ, కూర్చుంటా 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 అంటుంది దెబ్బర. ఇది ఇట్లా కలర్స్ కూడా వచ్చింది పేపర్, స్క్రాప్ బుక్.
ఓ సూపర్.
స్క్రాప్ ఇట్లా వాళ్ళు చేస్తారు కదా ఐటమ్స్, ఇట్లా స్క్రాప్ బుక్ ఇచ్చారు.
అవునవును సూపర్. ఏ బి చెప్తుంది దెబ్బర అక్కడ పట్టుకొని, A B C D word book పట్టుకొని.
ఓకే, వీటిని బుక్స్ ఇగో చూడు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా చిన్న చిన్న బుక్స్ అనేవి. టెన్ రెడ్ యాపిల్స్ ఇట్లా వచ్చినాయి, ఎక్స్ట్రా వచ్చినాయి కూడా ఎందుకు తెలియదు వాళ్ళు.
ఓకే,
మేబీ ఒక లెవెల్ త్రీ లెవెల్ టూ అట్లా ఉన్నాయి దీంట్లో. Level one level three ఇట్లా ఉన్నాయి.
level two కూడా ఉండి ఉంటుంది.
లెవెల్ ఫోర్ కూడా ఉంది.
ఓహో ఓకే, ఫోర్ లెవెల్స్ వరకు ఇచ్చారు బుక్స్.
ఫోర్ అన్నమాట ఇట్లా ఉంది. ఉమ్, ఇది ఫోర్త్ లెవెల్ టూ, ఇది లెవెల్ త్రీ, ఇది
ఓకే, ఎక్కడుందండి లెవెల్స్ అని?
లెవెల్ వన్ ఉంది ఇక్కడ.
ఓకే, ఇక్కడుందా లెవెల్ వన్.
ఎందుకంటే డబల్ వచ్చింది చూద్దాం.
సరే, ఇంకా
డైవర్సిటీ బాగానే
చాలా బుక్స్ ఉన్నాయి. క్లూమినేషన్ బుక్ అంట.
అంటే ఇట్లా రాయటం లివింగ్ రూమ్ బాత్రూమ్.
ఓకే, చాలా నాకు తెలిసి అతికిచ్చాలేమో.
ఇక్కడ లెవెల్ టూ ఇక్కడ ఉంది, ఇంకో బుక్ ఉంది లెవెల్ టూ కూడా. Level one level two level three books near. ఇంకా ఇక్కడ ఏదో వచ్చింది, ఇక్కడ జూనియర్ వచ్చింది, ఇట్లా ఫైల్ ఫైల్ వచ్చింది.
ఫైల్, వావ్ ఫైల్
ఫైల్ చూడ, అది కూడా ఎల్లో కలర్.
బాగుంది కదా,
ఏది ఎల్లో కలర్ ఎందుకు వచ్చింది ఇట్లా? ఫస్ట్ క్రై వాళ్ళది ఎల్లో కలర్ బ్రాండ్ ఉంటుంది కాబట్టి అందుకే బ్రాండ్ అని అలా ఇచ్చారు కలర్స్.
అందుకే ఎల్లో కలర్.
ఇదిగో లెవెల్ ఫోర్, లెవెల్ ఫోర్లో బ్లూ కలర్ కూడా ఉన్నాయి.
అందుకే నువ్వు కూడా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నావు కదా దెబ్బ తల్లి.
అట్లా బుక్స్ ఉన్నాయి, రెండు కలర్స్ ఉన్నాయి books.
Okay
Level one blue colour, level two అట్లా బ్లూ కలర్, మళ్ళీ దీంట్లో గ్రీన్ కలర్ అలా ఉన్నాయి.
ఓకే,
దీంట్లో ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇదిగో.
లెవెల్ త్రీ ఉంది. ఇదిగో, ఇవన్నీ level one, level two, level three, level four.
Okay.
అవి గ్రీన్ కలర్, ఇవి బ్లూ కలర్. Level one, level two, level four, level three, level
ఓహో, ఇట్లా colours కూడా ఉన్నాయి. అంటే ఎన్ని రకాలు నేర్చుకుంటుందో అద్విత చూడాలి. ఇప్పటికే చాలా నేర్చుకుంటుంది.
ఇదిగో లెవెల్ ఫోర్.
మా
ఓకే, ఇది ఇట్లా పెయింటింగ్ చేసేదానికి బ్రష్
ఓ పెయింటింగ్ బ్రష్ భలే ఇచ్చారు.
వాళ్ళే ఇచ్చారు.
ముందు ప్యాకింగ్ బాగుంది కదా,
ఓకే, ఇంకా చూసాం నెక్స్ట్ వన్ టూ త్రీ కోసం అంటున్నాను దివ్య.
బ్రష్ బాగుంది. ఓకే, వన్ టూ త్రీ చిన్నప్పుడు రోల్ బుక్ చూసా, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా.
ప్రింటింగ్ మనం వేయాలి కదా,
బుచ్
బైండింగ్ చేయాలి. ఇది యాక్టివిటీ టైం అంట, యాక్టివిటీస్కి వాళ్ళకి ఇచ్చారు ఇట్లా యాక్టివిటీస్కి.
ఆడుకుంటుంది ఇప్పుడు. ఓకే, యాక్టివిటీ టైం బాగుంది, చాలా ఉంది.
లోపల చూసా మొత్తం ఎంత మెత్తగా ఉండే కొంచెం ఇట్లా చూడు, పాడైపోకుండా బుక్స్ ఇవి.
అవును, చాలా సేఫ్టీగా ఇచ్చారు, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది
వన్ టూ త్రీ ఇవన్నీ ఇంకా బుక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా బుక్స్ ఇక్కడ.
బుక్.
ఇది ఇంకా మళ్ళీ ఫేబర్ క్యాసిల్ వాళ్ళది కంపెనీ వాళ్ళది అది ఇచ్చారు పెన్సిల్స్ టైప్లో. ఓకే, లెవెల్ టూ బుక్ ఇది. ఇందాక బుక్స్లో లెవెల్ టూ లెవెల్ త్రీ అట్లా ఉన్నాయి కదా ఇవన్నీ.
ఓకే,
ఇది ఇంకా బుక్స్ ఇవన్నీ. ఈ బుక్స్ చాలా బరువు ఉండేవి.
అమ్మా. ఓకే
ఇదిగో ఇవన్నీ గుడ్ హ్యాబిట్స్ మళ్ళీ గుడ్ హ్యాబిట్స్లో లెవెల్ వన్ అట్లా బర్త్డే ఒకసారి చెప్పాను కదా, కాన్సెప్ట్ పింక్ కలర్ అంటే ఇంకోటి అట్లా గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేయడం అట్లా.
ఓకే
పీపీ వన్ ఏంటి ఇంగ్లీష్ అండ్ ఫోనిక్స్ కోసం అంట. ఇది దీంట్లోనే ఉంది అసలు మొత్తం అంతా.
Okay,
Book, table. Okay, book అంటే బుక్ ఎలా గేమ్ దాన్ని చేయాలనుకుంటా.
book. ఓకే,
ట్రేస్ the dotted అంట లైన్స్ ట్రేస్ చేసేది.
అవన్నీ జాయిన్ చేయాలి.
ట్రేస్ చేయడం అంటే దాన్ని గీయాలి, ఇట్లా జాయిన్ చేయాలి.
అమ్మో, అక్క బుక్స్ నానా జాగ్రత్త ఉంచు, ఓకేనా? బర్త్డేనా? ఓకే ఓకే, బర్త్డేలే బర్త్డేలే.
బర్త్డే మరి అక్కడ పోయి చూడుకో, బర్త్డే చూడుకో. ఎన్ని క్లిక్ చేసి వచ్చింది ఇక్కడ.
ఇవన్నీ ఇవన్నీ నేను సర్దాలి ఇప్పుడు.
సరే, నేను నేను ఇక్కడ పెట్టేస్తాను. నేను ఎందుకు ముందు పెడతాను? పెడతాను. పోర్ట్ఫోలియో బుక్ అంటే ఇవన్నీ నేనే పెట్టేస్తాను.
మీరే పెట్టేస్తారండి పోర్ట్ఫోలియో.
కింద పడతావు, కింద పడతావు, కింద పడతాను. పోర్ట్ఫోలియో బుక్ అంటే ఏంటి చూద్దాం బాబు. ఏ చూడు ఇక్కడ అన్ని రాసింది ఆర్గాన్స్ అంట. My sense organs అంటే మనం చూడాలి ఎట్లా టచ్, సీకి కళ్ళతో చూస్తామని, టేస్ట్ టంగ్తో టేస్ట్ చేస్తాం, లిజన్కి ఇయర్ పోడ్స్ పెట్టి ఇట్లా ఇచ్చారు.
ఓకే
ఇంగో ఇక్కడ సెన్స్ ఆర్గాన్స్ ఇచ్చారండి. ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి కదా, touch, see, taste, smell, listen.
ఓకే,
ఇట్లా ఒక్కొక్కటి కాన్సెప్ట్స్ ఉన్నాయి ఇట్లా దీంట్లో చాలా ఉన్నాయి ఇట్లా.
ఇట్లా అన్నీ నేర్పిస్తారు. ఓకే, ఏంటిది అది? బర్త్డేనా?
ఇదిగో చూడు, we live together my pretty paradise ఇట్లా ఉన్నాయి.
Okay
అవర్ నైబర్హుడ్ అంట.
ఓకే,
ఇంకేంటి ఇట్లా click a group photograph of class at the end of the year and paste it here. Remove the page and paste it at the end of the passport book before term three P T M. వాళ్ళు వాళ్ళు ఇక్కడ రాశారంటే మళ్ళీ ఎండ్ ఆఫ్ the బుక్లో ఇంకోటి ఏదో ఉందంట, అక్కడ బుక్ పెట్టమంటున్నారు. ఇది ఫోటో పెడితే వాళ్ళు అలా ఫోటో ఫ్రేమ్ లాస్ట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ లేదు, ఇంకో బుక్ ఇక్కడ ఉందా మరి.
చూద్దాంలే. ఓకే, ఇది బుక్, పోర్ట్ఫోలియో బుక్ అండ్ ఇట్లా అన్ని ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి. దీనికి మ్యాచింగ్ సర్కిల్ చేయాలన్నమాట. బ్రష్ చేసుకుంటాం కదా, ఇట్లా సర్కిల్ చేయాలన్నమాట.
ఓకే, అవునవును.
దీనికి చూసి హ్యాండ్కి మనం ఏం చేస్తాం, ఇది కోమ్ చేస్తాము, చేయము, హ్యాండ్ వాష్ చేస్తాము.
ఓకే, హ్యాండ్ వాష్ చేస్తా.
అట్లా నెయిల్స్కి నెయిల్ కట్టర్ వాడతాము. అట్లా హెయిర్కి ఏం చేస్తాం, కోమ్ చేస్తాం. అట్లా అది అంటే వాళ్ళకి కాంబినేషన్ ఇస్తుంటే వాళ్ళు మ్యాచ్ చేస్తూ
అంతే, బాగుంది అట్లా. వాళ్ళు మ్యాచ్ చేయాలి. బ్యాగా? Okay, bag.
వాళ్ళు మ్యాచ్ చేస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది. రేపు అంతా ఆల్రెడీ కోమ్ చేసుకుంటుంది, అంటే నెయిల్ కట్టర్తో వాడుతుంది అనేది తెలుసు కదా దానికి, చేస్తుందేమో చూడాలి.
అవునవును.
ఇట్లా యాక్టివిటీస్ ఇచ్చారు. ఇది ఇంకో బుక్ దీంట్లో అన్ని. ఓకే, పాస్పోర్ట్ అంట,
ఓకే, ఇక్కడ కూడా పీపీ వన్ అని రాస్తుంది, నేమ్ రాయలేము తర్వాత.
పాస్పోర్ట్ బుక్ ఇది.
ఓకే, వీటన్నిటికీ అట్టలు వేయాలి మనం.
అబౌట్ పర్సన్
లాస్ట్ ఇయర్ వేసాం కదా.
అంతే కదా. Term one physical passport book, maths and logic,
Okay,
small medium large. దీని సైజ్ చూసేది మ్యాచ్ చేసి పెట్టారనుకుంటారు. సార్టెడ్ మ్యాచ్ది యాజ్ పర్ సైజ్ అని ఉంది అట్లా. ఇంకా ఇట్లా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్.
ఇదేంటి పెయింట్ బాక్స్?
గ్లూ ఉంటుంది, గ్లూ పెయింట్ ఇచ్చి దాని మీద గ్లూ, మళ్ళీ గ్లూ స్టిక్, ఒకటి గ్లూ బాక్స్.
పెయింట్ బాక్స్ కూడా ఉంది, పెయింట్ కూడా. ఓకే, బాగుంది అసలు. అమ్మో, చాలా ఉన్నాయి.
ఇది హిందీ కూడా ఇచ్చారు దీంట్లో. కా కా ఘ ఇంట్రడక్షన్ అంటే హిందీకి ఇంట్రడక్షన్ చేస్తున్నారు ట్రేస్ the letter ఆ అంట.
ఓకే, హిందీ కూడా ఇంట్రడక్షన్.
Okay, first concept trace the letter, identify the. ఇక్కడ చూడు ఆ అని ఇచ్చి ఇట్లా రాశారు.
ఓ అవునవును.
నోటింగ్ ఆరో మార్క్ ఇచ్చారు. అనార్ అచ్చా అచ్కన్ అట్టోత్ అట్టే అమ్మ కూర్చోరా. ఓకేనా? ఇది బుక్స్, మనం బుక్స్లో ఉంది కదా మరి. అవునా? అదే లోపల అమ్మ అందుకు
యాక్టివిటీ ఇది ఫస్ట్ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇందాక తీసాను కదా యాక్టివిటీది. యాక్టివిటీది బుక్స్ అన్నీ ఇదిగోండి, ఎన్ని బుక్స్ ఉన్నాయో మళ్ళీ చూడండి కావాలంటే మీరు. చాలా వచ్చే బుక్స్ అయితే. అద్విత ఎంత చదువుతుందో చూడాలి.
ఇక్కడ జాబ్ డ్రాయింగ్ బుక్ చూపించాను ఇందాక.
ఇంకే చూపించలేదు, మనం మిస్ అయ్యామనుకుంటే drawing Book.
డ్రాయింగ్ బుక్ మిస్ అయిపోయాను కదా. Drawing book
okay, వీళ్ళు డ్రా చేయాలన్నమాట.
వీళ్ళు డ్రా చేయాలి. సపోజ్ యాపిల్ అని చెప్తే యాపిల్, ఆ రోజు కాన్సెప్ట్కి యాపిల్ చెప్తే యాపిల్ డ్రా చేయాలి.
వావ్,
అది ఇమాజిన్ చేసుకొని దాన్ని డ్రా చేస్తే మనకు ఆ పవర్ అది గుర్తుండిపోతుంది అట్లా. ఓకే,
ఇది ఒక ప్రొఫైల్ లాగా ఇట్లా ఇచ్చారనమాట. మళ్ళీ ఫైల్ ఒకటి ఇచ్చారు, my profile of wonders అంట. అన్నీ చూసారా? ఫైల్ లాగా ఇచ్చారు మళ్ళీ ఇది
చూడలేదు. ఓకే, ఇవన్నీ
ఇట్లా ఫైల్ లాగా ఇచ్చారు. మళ్ళీ దానికి ఏమన్నా అచీవ్మెంట్స్ అట్లా వస్తే దాంట్లో పెట్టుకోవడానికి అనుకుంటే ఇయర్కి.
ఓకే
ఇవన్నీ ఇందాక చూసాము. ఇది వచ్చేసి ఓ అండి సూపర్ సెట్ చేశారు.
ఓకే
అద్విత వచ్చాక మళ్ళీ ఓపెన్ చేద్దామా? దాని అద్వితతో ఓపెన్ చేపిద్దాం ఈసారి.
అంటే మీరు ఓపెన్ చేసి అందుకే అత్తకి తీసాము అన్నట్టుగా అర్థమైనట్టు నీట్గా మళ్ళీ ప్యాక్ చేసి కానీ ఫస్ట్ అంటే మనం అన్ని వెరిఫై చేసుకోవడం కోసం ఓపెన్ చేసాం అంతే.
వావ్, సూపర్ ఉంది. ఓకే,
సో తనకి వచ్చిన తర్వాత ఇచ్చేస్తాం.
let's close the box. A
Begin October okay.
కానీ ఎవరి పేరు మీద వాళ్ళకి రావడం అనేది చాలా బాగుంది అది కాన్సెప్ట్. పేరు కూడా రాశారు వాళ్ళు. సో అడ్రస్ కూడా ఉందని చెప్పి నేను చూపించట్లేదు ఫ్రెండ్స్, లేకపోతే అది కూడా చూపించేదాన్ని నేను. అడ్రస్ ఉందని చెప్పి చూపించట్లేదు.
చూసుకో. ఓకే ఓకే ఓకే
ఇదిగోండి ఇక్కడ
మడదలేదు కష్టం.
ఇంకో దీంట్లో ఫోటో యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అద్విత అని రాసున్న దాన్ని ఫోటో పెడతాను మీకు చూపరు. సో ఎలా ఉందండి? వెయిట్ వెయిట్ ఫుల్ ఉందా?
నా చేతులు కండలు లేదు.
అమ్మో, అది చూస్తుంటేనే అర్థమవుతుంది అనమాట చాలా వెయిట్ ఉందని.
అమ్మ.
ఇదిగోండి ఈ గోల్డ్ మెడల్ మీద కూడా ఇక్కడ పోటీ పడుతున్నట్టు, ఈ కప్ కోసం పోటీ పడుతున్నట్లుంది. అండ్ ఇంకా అవతల సైడ్ చూస్తే మాత్రం ఇంకొక వైపు ఫస్ట్ క్రై ఇంటిలిటోట్స్. ఇక్కడేమో మరి డాట్ లాగా నల్లగా అయింది, మరి ఎందుకో తెలియదు మనకి. ఏదైనా ఒకసారి కడుగుతా నేను, ఏమైనా పోతుందేమో చూడాలి. ఇంకా స్టిక్కర్ లాగా అచ్చుపడింది, మరి చూడాలి. సో అండ్ దీనికైతే ట్యాగ్ ఇలా వచ్చింది, ఫస్ట్ క్రై ఇంటిలిటోట్స్ అని చెప్పి ప్రీ స్కూల్. అద్వితకైతే తీసుకొని వెళ్తున్నాను నేనైతే ఇప్పుడు. స్కూల్లో ఉంది కదా, స్కూల్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతుందో చూడాలి. దెబ్బరా పడుకుంది, మా వారు ఆఫీస్కి వెళ్ళారు. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంక ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట అద్విత స్కూల్కి. ఇక్కడ చూస్తే చాలా బాగుంది, నాకైతే ఇది బాగా నచ్చింది. గోల్డ్ మెడల్ లాగా నాకు ఉంది, ఫస్ట్ క్రై వాళ్ళది. సో ఇది ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వేయాలనుకుంటా, నేను స్టార్టింగ్లోనే వేసేస్తాను. ఎలాగే ఇయర్ కంప్లీట్ చేస్తుంది కదా నమ్మకంతో, దేవుడిచ్చే జ్ఞానము ఆ బిడ్డ మీద ఉంటుందనే నమ్మకంతో నేనైతే ముందుగానే వేసేస్తున్నా ఈ గోల్డ్ మెడల్ అనేది, ఛాంపియన్షిప్. సో ఈ వీడియో ఎలా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అద్వితతో ఓపెన్ చేపిస్తాను, తను ఎలాగ రియాక్ట్ అవుతుంది అనేది చూసేయండి మీరు కూడా. తనకైతే బ్యాగు, బుక్స్ అంటే ఫుల్ ఇష్టము. సో ఏం చేస్తుందో చూద్దాం. అన్ని కలర్ పెయింట్స్ అవన్నీ ఉన్నాయి కదా, తన రియాక్షన్ ఎలాగ ఉంటుందో నేను కూడా చూడాలని ఇష్టపడుతున్నాను.
సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అని మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్.
నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.